తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడని. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ కూడా తగ్గే ఉండే వ్యక్తి. ఆయన ప్రతిసారి కూడా మనకు వచ్చే ఇరవై ఒక సీట్లలో కూడా తగ్గాడు కాబట్టే ఈరోజు ఇరవై ఒకటి ఇరవై ఒకటి మనం కొట్టగలిగాం. దేశంలోనే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ కొట్టిన పార్టీగా మనం నమోదైందంటే అది జనసేన పార్టీ సైనికులందరూ కూడా ఒక గర్వకారణం అని తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారి లాగా మనం ఎప్పుడూ కూడా తగ్గే ఉన్నాం. మనం తగ్గుండి ప్రజల్ని ఎప్పుడైతే పెంచుతామో అప్పుడు మన నాయకత్వం కూడా పెరుగుతుందని తెలియజేస్తూ, నాకు ఇంతటి చక్కని అవకాశం ఇచ్చిన మన సామినేని ఉదయభాను గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన గురించి అనేక సార్లు కూడా నేను ప్రస్తావించడం జరిగింది. ఆయన ఎప్పుడూ కూడా బడుగు బలహీన వర్గాల వారి పక్షాన్ని నిలబడే వ్యక్తి. అలాంటి నాయకుడిని మన పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చి మన జిల్లా అధ్యక్షుడిగా చేసినందుకు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఈ కార్యక్రమం ముఖంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన సామినేని ఉదయభాను గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరూ కూడా ఒక బలమైన నాయకులుగా తయారయ్యే ఒక అవకాశం ఉంది. ఇప్పటి వరకు జన సైనికులుగా ఉన్నాం. ఇక నుంచి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు మిమ్మల్ని అందరినీ నాయకులుగా చేస్తానని ఆయన ఆయన అనేక సార్లు చెప్పారు. సో మన ఉదయభాను గారి నాయకత్వంలో మనందరం కూడా బలమైన నాయకులుగా తయారయ్యి ప్రజలందరికీ సేవ చేసి.